ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనములు తెలియజేసుకొని చిన్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము చదువుకుందాము హృదయాలోచనలు మనుషుని వశము చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు ఎహోవా వలన కలుగును ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును యహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము యహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్ష నందుదురు కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయచిత్తము కలుగును యహోవా ఎందు భయభక్తులు కలిగియుడుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొను యహోవా వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుట ఎందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనిక రాళ్ళును యహోవ యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణ దూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ముఖప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు పెట్ పొత్తు చేయుట మేలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును యహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి ఎనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపచేయును ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదకు అది మరణమునకు చేరును కష్టము వాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు తొందర తొందరపెట్టును పనికి మాలిన వాడు కీడును త్రవి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును కాని మార్గములో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు నరసన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణము పట్టుకొని వానికంటే తన మనసును వాడు శ్రేష్ఠుడు చీట్లు వడిలో వేయబడును వాటి వలని తీర్పు యహోవా వశము దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్